దండమైన బాబు. ఓ ఏం సొగ్గ తయారాడు. ఏ పాలు పట్టుకోండి.
దొంగ నా కొడక, ఏదో పవిత్రమైన వస్తువులా ఈ సారా సీసా ఈ ఆవకాయ పచ్చడి నా చేతికిచ్చావారా? లే ఏమయ్యా, నువ్వైనా చెప్పబోయా ఈ సారా సూరిగాడితో?
వస్తున్నానండి.
ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, స్పీడ్ బ్రేకర్లా పడిపోయాడు.
సూర్య లేవరా, లే లే లే.
ఏ డబ్బులు లేపేసా? తెల్లారిపోయిందా? అయితే ఇంటికి వెళ్ళి దీపం పెట్టుకోవాలి.
ఎందుకు ఏడుస్తావు? ఎందుకు?
మీరు చేసిన పని ఏం బాలేదు బాబు.
ఏంటి
ఊరికి మునసపోయి ఉండి నా కాళ్ళ మీద పడ్డం ఏంటి బాబు?
నువ్వు నా కాళ్ళ మీద పడి నే పడ్డానంటావేరా? పోరా, తాగుపోతున్నా ఎలా? పో పో.
వెళ్తాం లేవయా.
మళ్ళీ మళ్ళీ
ఏమిటి మైనర్ బాబు?
అబ్బా, నువ్వు కూడా మహేంద్రని పిలవాలా? ముద్దు కృష్ణని ముద్దుగా కృష్ణ అని పిలు.
ఏమిటి
ఇదిగో నీకోసం స్పెషల్గా తీసుకొచ్చాను, ఉంచు. తీయగా ఉంటుంది, తినేయి.
దీన్ని మీరెందుకు పట్టుకొచ్చారు?
లేకపోతే పల్లకీలో పెట్టి పది మంది చేత మోయించుకు రమ్మంటావా? ఏవత్రా ఇది?
అది కాదు మైనరు, నీ వెనకాల ఉడతగాడు తిరుగుతూ ఉంటాడుగా, అతని చేతికిచ్చి పంపించాల్సింది.
అమ్మో, ఇలాంటి విషయాల్లో చిన్నపిల్లలు నమ్మకూడదు, వాడు తినేస్తాడు.
ఎందుకు?
అది సరే, మళ్ళీ నిన్న పగటిపూట కల్లో కనిపించావు, రాత్రిపూట కనిపిస్తున్నావు. నిన్న కల్లో కనిపించి కాజాలు కావాలండి కేజీ పట్టరండి అన్నావు. తీరా కొట్టు కడితే లడ్డూలు దొరికాయి. కాజాలు రాత్రి పట్టుకొస్తాలే.
రాత్రికా? ఎందుకు?
ఎందుకంటే నువ్వంటే నాకు ఇది, చూడపోతే నాకు చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటావు నాకింత ఇది?
ఇది చూస్తే తెలుసుద్ది.
ఏటి ముద్దు కృష్ణ గారు మళ్ళీ ఇంటికాడ మకం పెట్టారు?
మొద్దు నా కొడక, నువ్వెందుకురా ముద్దు కృష్ణ అని పిలుస్తావు? పిలిస్తే ఈవిడ పిలవాలి గాని. మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఏ చేయాలో నేర్పుతోంది మళ్ళీ.
అలాగా బాబు, బాగా నేర్చుకోండి, యుద్ధం వచ్చినా రాగలదు.
ఆడికేదో చెప్పారు గాని నిజానికి మీరెందుకు వచ్చారు మైనర్ బాబు?
కొత్త డిఎస్పీ గారు కొంప కొంపకి వెళ్ళి మనుషులు ఎలా ఉన్నారో మర్యాద ఎలా ఉన్నాయో తెలుసుకోమన్నారు. వచ్చాను, తెలుసుకున్నాను, పెడుతున్నాను. నమస్తే సార్.
ఈ ఊరి కరణం ఎవరు?
ఇంకెక్కడి కరణం సార్, ఆ నాగులుగాడి చేతిలో వీరమరణం పొందాడుగా. ఇంక ఈ ఊరికి కరణమైనా మునసబైనా మైనరైనా నేనేనండి, మీ అమ్మతోడు. నా అసలు పేరు ముద్దు కృష్ణ, కానీ మా ఊళ్ళో ఆడవాళ్ళందరూ ముద్దుగా కృష్ణ అని పిలుస్తారు. మీ గురించి అందరికీ చెప్పి పంచాయతీ ఏర్పాటు చేసింది నేనే.
చూడండి, హంతకుడు నాగుల గురించి మీలో ఎవరికి ఏమాత్రం తెలిసినా ముందుకొచ్చి చెప్పండి.
ముందుకొచ్చి చెప్పడం కాదు సార్, వెనక్కొచ్చి కూడా ఎవరూ చెప్పరండి. వాడిని పట్టుకోవడం చాలా కష్టం సార్, మీ మీదొట్టు.
అలా నువ్వు పొరపాటు పడుతున్నావు. ఆ హంతకుడు నాగుల్ని ఖైదీగా జీప్ మీదో శవంగా పాడి మీదో తీసుకెళ్లి తీరతాడు ఈ డిఎస్పి నారాయణరావు. మీలో కొందరికి నాగుల గురించి తెలిసినా చెప్పడం లేదంటే పాముకి పాలు పోస్తున్నట్టే అని తెలుసుకోండి. అతనికి రహస్యంగా సహాయం చేస్తున్నారని, కావలసిన కబుర్లు అందిస్తున్నారని నాకు తెలుసు. వాళ్ళెవరో నేను చెప్పే మాట అతనితో చెప్పండి. చట్టం చేతులు ఎంత దూరమైనా సాగుతాయి. వాటి నుంచి ఎవరు ఎప్పుడు ఎక్కడా తప్పించుకోలేరు. నేను వాణ్ణి పట్టుకు తీరతాను. అండర్స్టాండ్?
మాకు అండర్స్టాండే సార్, కానీ ఈ పంచాయతీలో అస్సలు స్టాండ్ అవని మనిషి ఒకళ్ళు ఉన్నారు. మీరు గట్టిగా స్టాండ్ అయ్యి అక్కడ పట్టుబడితే వాడు ఆచూకీ తెలియచ్చు.
ఎవరది?
తను ఆడుతూ ఊళ్ళో వాళ్ళని పిచ్చి వాళ్ళని చేసి ఆడించే డాన్సర్ ఉల్లితోట మల్లండి.
ఏమిట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, తెగ చెవులు కొరుక్కుంటున్నారు.
చెవులు కొరుకుతున్నా పది మంది పేదోళ్ళకి పట్టెడు అన్నం పెట్టే మంచి మాటే చెప్తున్నాడులే.
ఏమిట్రా తోటాది?
నేను చెబుతానన్నా, ఈ రాత్రికి మన అడవిదారి నుంచి పెదపూడి రామాలయానికి ఓ పెళ్లి తాలూకు బళ్ళు వెళుతున్నాయట. ఆ పెళ్లి కొడుకు తండ్రి పేదోళ్ళు నోళ్లు కొట్టి డబ్బు సంపాదించి మతం ఎక్కిన వాడట.
వాళ్ళు చూపు చూద్దామని అడుగుంటాడు.
ఏరా తోట, ఎవర్రా వాళ్ళు?
డబ్బుకులో వాళ్ళు.
ఆ కులం మీద నీకు బాగా కడుపుమంటున్నట్టుంది.
అది కాదన్నా, పెద్దోళ్ళు సొమ్ము నీకు అక్కర్లేకపోయినా మాలాంటి పేదోళ్ళు ఎంతో మందికి రెండు పూట్ల కడుపు నిండుతుందిగా.
రే తమ్ముడు, ఓ పని చేద్దామా? వీడిని లక్షాధికారిని చేసేద్దామా?
అయ్య బాబోయ్, వద్దునా, రేపు సొమ్ములు వచ్చాక దర్జాగా బండి మీద ఈ దారంటే వస్తున్నాను అనుకో, మీరు నాకు ఎదురయ్యారనుకో, నా కోపం ఎక్కువ తెలుసు కదా, అప్పుడేమన్నా తారుమారు జరిగితే? అది కాదన్నా నేను అన్నది, నా పని తారుమారైతే అంటున్నాను. అయ్య బాబోయ్ వద్దన్నా, నేను మీతోటే ఉంటానన్నా.
అందరినీ ఎందుకు చేస్తావురా? ఒరే తోట, డబ్బు సంపాదించడం తప్పు కాదురా, అన్యాయంగా డబ్బు సంపాదించడం తప్పు. ఆ డబ్బు మదంతో పేదోళ్ళ కడుపులు కొట్టడం తప్పు. వాళ్ళకేరా ఈ నాగులు బుద్ధి చెప్పేది. శేషు, రుద్రయ్య, ఈ రాత్రి బళ్ళల్లో వెళ్ళి ఆ డబ్బున్న దుర్మార్గుల్ని తెల్లారేసరికి పేదోళ్లలో కలిపేయాలి. ఏర్పాట్లు చూడండి.
దొంగలు ఉన్నారు.
నీ పేరేమిటి?
కన్నమ్మా,
నగలన్నీ తీ. ఆ నగలన్నీ తీ. ఇంకేమున్నాయి? ఈ తాళి దేనికి?
రేపు నా పెళ్ళి, నా కట్టబోయే తాళి ఇది.
ఓహో, రేపు జరగబోయే పెళ్లి నీదేనా? నీ కూడా వచ్చిన వాళ్ళు
అందరూ పారిపోయారు.
మరి నిన్ను కట్టుకోబోయేవాడు?
ఆయన కూడా మిమ్మల్ని చూసి పారిపోయారు.
శేషు, ఆ నగలి చెయ్యి. తీసుకో తీసుకో. ఇదిగో తాళిబొట్టు, దీన్ని భద్రంగా దాచుకో. చూడు, ఇప్పుడు నిన్ను వదిలేసి పారిపోయిన పిరికి వెధవ చేత మాత్రం దీన్ని కట్టించుకోకు. ఏ కష్టం వచ్చినా నిన్ను వదలకుండా జీవితాంతం నీ చెయ్యి పట్టుకుని నిలబడే వాడి చేత కట్టించుకో. దాన్నే పెళ్ళి అంటారు. శేషు, బండి కట్టరా.
ఎడ్లు కనిపించడం లేదన్నయ్య, పారిపోయి ఉంటాయి.
సరే, నువ్వే జాగ్రత్తగా తీసుకెళ్ళి పెదపూడి పొలిమేరల్లో దింపురా.
అలాగే.
ఏమండి?